ఈరోజు నాయన నీ వర్తమానము చేత మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో ఆదరించమని, బలపరచమని, ఈ వాక్యం ఎవరైతే వింటూ ఉన్నారో తండ్రి వారందరినీ కూడా మీరే దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 45వ అధ్యాయం తీద్దాం. 5వ వచనం చదవండి. తీసిన వారు చదవండి. 5వ వచనం.
నీ నిమిత్తము నీవు గొప్పవాటిని
నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా?
వెదుకుచున్నావా? వెదకవద్దు.
వెదకవద్దు.
నేను సర్వశరీరుల మీదకి
నేను సర్వ శరీరుల మీదకి
కీడు రప్పించుచున్నాను.
కీడు రప్పించుచున్నాను. ఈ పరిశుద్ధమైన వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
అయితే ఇక్కడ ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు దేవుడు. ఒక భక్తునికి దేవుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏంటా ప్రశ్న? నీవు నీ నిమిత్తము గొప్ప వాటిని వెతుకుచున్నావా అని ప్రశ్న వేసినప్పుడు ఆ భక్తుడు సమాధానం చెప్పకుండానే దేవుడే సమాధానం చెప్పేస్తున్నాడు. ఏంటా సమాధానం? ఎవరైనా మనల్ని ప్రశ్న వేశారనుకోండి, సమాధానం ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలి, అంతే కదా. వారే ప్రశ్న వేసి వారే సమాధానం ఎవరైనా చెప్తారా? చెప్పరు కదండి. ఇక్కడ దేవుడే ప్రశ్న వేస్తున్నాడు, దేవుడే జవాబు చెప్పేస్తున్నాడు. చూసారా? నువ్వు గొప్ప వాటిని వెతుకుచున్నావా? అక్కడ ప్రశ్నార్థకం కనబడుతూ ఉంది. దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆ భక్తుడు ఆలోచించుకుంటున్నాడు, ఏ సమాధానం చెప్పాలి, ఎలా చెప్పాలి, నేను గొప్ప వాటిని వెతుకుతున్నాను కదా, వెతకట్లేదని నేను ఎలా చెప్పగలను అని ఆలోచిస్తూ ఉండగానే దేవుడు ఏమనేసాడంట?
వెదకవద్దు.
వెతకవద్దు, నువ్వు వెతుకుతున్నావు, నేను చూశాను, కాబట్టి నీవు గొప్ప వాటిని వెతకవద్దు అన్నట్లుగా దేవుడు మాట్లాడుతూ కిందేమన్నాడు? సర్వ శరీరుల మీదకి.
కీడు రప్పించు.
చదవండి అన్నమాట.
సర్వ శరీరుల మీదకి కీడు రప్పించు.
నేను సర్వ శరీరుల మీదకి కీడు రప్పించుచున్నాను.
కీడు రప్పించు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదేంటండి, తప్పు చేసింది ఈ భక్తుడు కదా, గొప్ప వాటిని వెదికి దేవుని దృష్టిలో పడ్డది ఈ భక్తుడు కదా, ఈ భక్తుని మీదకే శ్రమ రావాలి కానీ, ఈ భక్తుని మీదకే కీడు రావాలి కానీ, ఈ భక్తున్నే దేవుడు శిక్షించాలి కానీ ఎవరి మీద కంట?
సర్వ శరీరుల మీద
సర్వ శరీరుల మీదకి ఏమొస్తుందంట?
కీడు వస్తుంది.
కీడు వస్తుందంట. చూసారా? అంటే ఈ భక్తుడు తప్పు చేస్తే సర్వ శరీరులందరూ దేవుడు ఎందుకని శిక్షిస్తున్నాడు అనే కదా మన ప్రశ్న. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు తప్పు చేస్తే వారికి ఏమేస్తారంట? శిక్ష విధిస్తారు. ఎవరైనా ఒక ఇంట్లో ఒక వ్యక్తి దొంగతనం చేశాడనుకోండి, ఆ ఇంటిలో పాదందరిని కూడా పట్టుకెళ్ళి జైల్లో వేస్తారా? ఎవరినేస్తారు?
ఎవరైతే దొంగతనం చేశారో, ఎవరైతే నేరం చేశారో, ఎవరైతే మరి ద్రోహం చేశారో ఆ వ్యక్తిని మాత్రమే పట్టుకెళ్ళి ఏం చేస్తారు? జైల్లో వేస్తారు. కానీ ఆ ఇంటిలో అందరిని కూడా పట్టుకెళ్ళి ఎవరు కూడా జైల్లో వేయరు. కానీ ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో నువ్వు తప్పు చేసావు, నువ్వు గొప్ప వాటిని వెతుకుతున్నావు, వెతకొద్దు అని చెప్పి నేను సర్వ శరీరం మీద అందరి మీద కూడా కీడు రప్పిస్తూ ఉన్నానని ఎందుకని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఈ వ్యక్తి తప్పు చేశాడని దేవుడు అందరినీ శిక్షించేస్తాడండి? తప్పు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీని వెనుక లోతైనటువంటి మర్మం దాగి ఉంది. ఆ విషయాలు మనము తర్వాత ధ్యానం చేద్దాం. కానీ అయితే దేవుడు ఇక్కడ ఆ భక్తులతో ఏమంటూ ఉన్నాడంటే, నీవు నీ నిమిత్తము గొప్ప వాటిని వెతకొద్దు, నీవు నీ నిమిత్తము గొప్ప వాటిని నీవు వెదకవద్దు అన్నట్లుగా దేవుడు చాలా స్పష్టంగా, చాలా సూటిగా ఆ భక్తుడితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ భక్తుడు ఏం చేయాలంటే, దేవుడు చెప్పిన ప్రకారంగా గొప్ప వాటిని వెతకడం ఏం చేయాలి? ఆపేయాలి. ఆపేసి దేవుడు ఏమైతే వెతకమంటూ ఉన్నాడో దేవుని ఆలోచన మేరకు, దేవుని ఉద్దేశాల మేరకు, దేవుని చిత్తం మేరకు ఆ భక్తుడు నడుచుకోవాలి. అంతే కదండి. ఒక వాక్యము దేవుడు చెప్తూ ఉన్నాడంటే, ఒక మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే ఆ మాటకు విధేయత కలిగి మనము వెంటనే నడవాలి. అంతే కదా. వెంటనే మన పరిస్థితిని, మన నడవడిక, మన స్థితి అంతా కూడా మార్చుకుని దేవుని యొక్క ఆ ఆలోచన మేరకు, దేవుని ఉద్దేశం మేరకు మనల్ని మనం ఏం చేయాలంట? సరి చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక.